ఏం పేరండి?
శ్రీనివాసరావు.
ఏం చేస్తూ ఉంటారు?
టాప్ మేస్త్రి.
టాపీ మేస్త్రి చేస్తూ ఉంటారు. ఎంత నడుస్తుంది బేటా ఇప్పుడు?
ఏం నడుతుంది, వచ్చే వచ్చే రేట్లు కానీ ఇచ్చే కూలికి సరిపోతుంది సాంబడం మాది.
సరిపోతుంది అంటారు. సరే, కూటమి ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి పథకాన్ని రిలీజ్ చేసింది కదా, పిల్లలు బడిపోయే పిల్లలకి
అది ఎప్పుడు రిలీజ్ చేశారో ఏంటో కూడా నాకు తెలియదు.
డబ్బులు పడుతున్నాయా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
డబ్బులు పడుతున్నాయా లేదంటే మరి మా పిల్లలు, మా మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు, ఇంకా స్కూల్కి వెళ్ళలేదు కదా వాళ్ళు. అది
అంటే ఇప్పుడు దాకా స్కూల్కి పోలేదా పిల్లలు?
పోలా.
అంటే స్కూల్ స్టార్ట్ చేయలేదా లేకపోతే వీళ్ళు పోవడమే ఇప్పుడు ఫస్టా?
ఫస్టే.
అంటే ఇప్పుడు పన్నోళ్ళకి పడుతున్నాయి కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఏం మనకు తెలియదు వాళ్ళ సంగతి, నా సంగతి వరకు అడుగు నువ్వు.
సో చంద్రబాబు ఎలా చేస్తున్నారు?
చేయటంలో మాత్రం బాగానే చేస్తున్నాడు, మస్తు చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నారు. అమరావతి అయితే మరి మూడేళ్ళు
అమరావతి అయితే అంటే ఇక ఆయన చేతిలో ఉండాలి నిర్ణయం అది.
చేయడం చేయకపోవడం మొత్తం ఆయన చేతుల్లో ఉందంటావు,
చేయబడేది మాట ఇచ్చినాక మాట వెనక్కి తీసుకునే రకం కాదు ఆయన. అది అట్లా చేస్తాడు, దానికి మాత్రం కంపల్సరీ చేసేస్తాడు అంతే.
చేసేస్తాడంటావు, కష్టమైనా నష్టమైనా చేస్తాడంటావు. ఈ రోడ్లు అవి మొత్తం ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
రోడ్లు మంచిగానే ఉంటాయి.
ఒకప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు ఇప్పుడు అంటే ముందు ఆయనే ఇచ్చింది రోడ్లు, ఏంది బాగానే చేశాడు. తర్వాత నెక్స్ట్ అంతకుముందు ఓడు ఆగిపోయాడు కదా, ఇక తర్వాత రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి. ఇక ఈయన వచ్చినాక ఆయన మంచిగా చేస్తాడో ఏమో మనకు తెలియదు. అట్లా
మొత్తంగా అయితే సంతృప్తికరంగానే ఉంది ఈ ప్రభుత్వం.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఎన్ని మార్కులు వేయచ్చు?
మరి అంటే ఇక క్లైమాక్స్ దాకా ఉంటే కానీ తెలియాలి కదా క్లైమాక్స్.
ఎక్కడ దాకా? క్లైమాక్స్ ఐదేళ్ళ దాకా చూడాలంటావు.
మరి ఎదురు చూడాలిగా,
ఓకే, చెప్పిన మాటలు నెరవేర్చాడా లేదా చూసి అప్పుడు వేస్తారంటావు.
అంతేగా మరి. అవన్నీ చేసినాక మొత్తం ఇక నూటికి తొంభై కాదు, నూటికి నూటికి మార్కులు వేయాల్సిందే ఆయనకి. అది అట్లా చేసే పనిని బట్టి అది
ఇప్పటికైతే నూటి నూరు వేస్తావు. ఓకే, ఏం మరి జగన్కి అవకాశం ఏం లేదా మళ్ళీ?
అది మనం చెప్పే ఇదేం లేదు, మరి అది ప్రజల్లో ఉండ తీర్పే, అది మనకు తెలియదు. అట్లా ఇప్పుడు
అంటే ఇప్పుడు పథకాలు జగన్ అమలు చేశాడు, ఇప్పుడు ఈయన అమలు చేస్తున్నారు. ఎవరు బాగా అమలు చేశారంటావు ఇద్దరులో?
ఎవరు అమలు చేశారంటే ఇప్పుడు ఒకప్పుడు జగన్ ఎక్కిన కానించి ట్యాప్ పని వాళ్ళకి పనులు లేవు. ఏంటి మరి ఒక్క మేము నెలకి నాలుగు రోజులు మూడు రోజులు చేసి బతికిన రోజులు ఉన్నాయి మాకు. ఏంది ఇప్పుడు వరకు మాత్రం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆయన గారు ఏదో కంపెనీలు ఆ కంపెనీలు అని చెప్పేసి తీసుకొచ్చి లేబర్కి మాత్రం పనులు చూపించే మార్గం చూశాడు ఆయన. అట్లా
సో అలాగా మీకు ఇప్పుడు పనులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నచ్చిందంటారు.
పనులు మస్తుగానే ఉన్నాయి మాకు. ఏంది బాగానే ఉంది ఇప్పుడు వరకు.
ఓకే,
పడిని కొంతమందికి పడిని సోమవారంతో కంప్లీట్ అవుతాయంటారు. ఇవాళ ఆదివారం కదా, రేపు సాయంత్రానికి కంప్లీట్ అవుతాయి.
ఎంత పడుతున్నాయి పిల్లలకి?
పదమూడు వేలు.
పదమూడు వేలు పడతా ఉన్నాయి. సరే, పదమూడు వేలు పడుతున్నాయి అంటే పదిహేను వేలు చెప్పారు కదా, పదమూడు వేలు వేసేసరికి ఎవరైనా ఏదైనా అంటున్నారా, లేకపోతే పదమూడు వేలే చాలా అని చెప్పి తీసుకుంటున్నారా?
తక్కువ మందికి పదిహేను అని పదమూడు వేసినారని కొంతమందికి ఉంది, కానీ పదమూడు వేలు కరెక్టే.
పదమూడు వేలు కరెక్టేనా?
కరెక్టే.
ఎందుకు పదమూడు వేలు కరెక్ట్ అంటావు?
వాళ్ళు మెయింటెనెన్స్కి రెండు వేలు ఆపుకున్నారు.
అంటే ఇంతకుముందు జగన్ కూడా రెండు వేలు అలానే మెయింటెనెన్స్ కోసం ఆపితే అప్పుడు జగన్ ని తిట్టిపోసారు కదా, ఇప్పుడు అలానే వీళ్ళు కూడా తిట్టిపోసారు కదా.
లేదు లేదు, జగన్ కూడా ఏం తిట్ల, తిట్ల నెంబర్ వన్ పథకం కాబట్టి ఏం తిట్ల, జగన్ కూడా తిట్ల.
అంటే అప్పుడు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఏమన్నారంటే
జగన్ అకౌంట్లో పోయినాయి అన్నారా?
ఆ మాట లేదు.
మరి ఇప్పుడు లోకేష్ మీదకి పోతున్నాయా? అకౌంట్లోకి పోతున్నాయా? నిరూపించమను నిన్న అన్నాడుగా స్టేట్మెంట్, నిరూపిస్తే లేదు, లేదంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటున్నామని దమ్ముంటే నిరూపించమను.
రాజీనామా చేస్తా.
తప్పుడు ఆరోపణలు చేయకూడదు.
ఓకే, ఇప్పుడు ఈ స్కూళ్ళు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు బాగానే ఉన్నాయా మరి?
బాగానే ఉంది,
బాగానే ఉన్నాయి. గతంలో బాగున్నాయా, ఇప్పుడు బాగున్నాయి స్కూళ్ళు?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగున్నాయా? ఏమంత బాగున్నాయి ఇప్పుడు?
కరెక్ట్గా ఇప్పుడు ఉపాధ్యాయులైనా ఉద్యోగస్తులైనా కొంచెం వాళ్ళకి శ్రద్ధగా పనిచేస్తున్నారు. అది సార్ శ్రద్ధ, వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్గా చేసుకుంటున్నారు, అదే కావాల్సింది.
శ్రద్ధ పని చేస్తున్నారు అంటావు. ఓకే, మరి ఇప్పుడు next free bus, free bus సంగతి ఏంటి మరి, ఎలా ఉండిద్ది అంటావు?
ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను గ్యారంటీ, గ్యారంటీ, గ్యారంటీ.
గ్యారంటీయా? ఇలానే అయిద్ది అంటావు. అన్నదాత సుఖీభవ మరి రైతు భరోసా కింద ఇస్తున్నారు కదా, అది రైతులు ఎదురు చూస్తున్నారా మరి?
రేపు ఇరవై అంట, ఇరవై అంటాను, ఇరవయో తారీఖు చూస్తున్నారు.
అంటే చాలా లేట్ అయింది కదా, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారా వాళ్ళు ఏమైనా?
ఏముండదు. ఇప్పుడు జగను తల్లికి వందనం ఎన్ని ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు వేశాడు? నాకు తెలిసి మూడు సార్లు వేశాడు తల్లికి వందనం.
ఏది లేదు లేదు, ఐదు ఐదు సంవత్సరాలు వేసాడు.
ఐదు ఇలా నాలుగు వేసి ఉంటాడు, నాలుగు నాలుగు సార్లు వేసి ఒక సంవత్సరం ఎగ్గొట్టిండు. ఇప్పుడు ఈయన కూడా ఒక సంవత్సరం పోయింది, ఈయన నాలుగు సంవత్సరాలు ఒక సంవత్సరం వేసిండు, ఇంక మూడు సంవత్సరాలు వేస్తాడు.
ఓకే, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు కదా వీళ్ళు?
నిన్నైతే పేపర్లో చూసిన సార్, పూర్తి వివరం నాకు తెలియదు. సోమవారం సాయంత్రానికి కంప్లీట్ అవుతుంది అంటారు. నిన్న రెండు జిల్లాల వాళ్ళు ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి పడిపోయినాయి అంట, నలుగురు ఉంటే నలుగురు పడిపోయినాయి అంట. అయితే చూసిన మనం అయితే మనకు తెలియదు పూర్తిగా.
ఓకే.
పని అంటే మా పిల్లగాళ్ళు కూడా నిన్న పనిచేసే కాడ నాకు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడినాయి డబ్బులు అని అనుకుంటున్నారు.
అయితే ఈ డబ్బులు ఏవైతే ఇస్తున్నారో మొత్తం స్కూళ్ళల్లో కట్టమని చెప్పి ఫీజుల కోసం, బట్టల కోసం, బుక్స్ కోసం ఇచ్చారు.
ఇంకా అవి సపరేట్గా
మరి వాటి కోసం యూజ్ చేసుకుంటారా వీళ్ళు, లేకపోతే వేరే వాటి కోసమా?
రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా ఉంటారు.
రకరకాలుగా ఉండిద్ది అంటావు. సరే, మొత్తంగా వన్ ఇయర్ అయింది కదా, ఒక సంవత్సరం అయింది కదా పరిపాలన, ఎలా ఉంది మరి నీ దృష్టిలో?
పర్వాలే, హిట్టే హిట్టే, సూపర్ హిట్ అని ఎట్ట అంటాను, పర్వ బాగుంది, బాగానే.
హిట్టా ఫ్లాపా? హిట్టేనా? సూపర్ హిట్టా? బాగానే ఉంది. సూపర్ హిట్ అవ్వాలంటే ఏం చేయాలి మరి?
ఇంకా చేసేది ఏం లేదు, ఈ ఆయన చెప్పిన పథకాలు పర్ఫెక్ట్ చేస్తే చాలు.
సార్.
చేస్తానే ఉన్నాడు కదా.
మరి అదే కదా కోరుకునేది. నేను మొన్న పోయిన నెలలోనే చెప్పా, ఈ రెండు పథకాలు వచ్చే నెల అన్నాడు, వేయకపోతే చాలా తేడా వస్తుందన్న, ఒకటి అయింది, రేపు ఇంకా తగ్గిపోయినట్టే.
ఇప్పుడు తేడా తగ్గిందంటావు మరి? తగ్గిపోయింది.
అయితే రేపు సోమవారం మంగళవారం నాటికి తేలుద్ది ఎంతమంది. అయితే తొమ్మిది వేల దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు విడుదల చేసింది. జగన్ ఎన్ని వేల కోట్లు వేశాడు అది పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియట్లా. ఆయన నాలుగు వేల కోట్లు ఏమో తల్లికి వందనం కింద వదిలింది సంవత్సరం.
అంటే ఒక్క బిడ్డకే కదా ఆయన వేసింది.
అయితే ఇప్పుడు రెట్టింపు మీద కూడా పెచ్చు వచ్చింది, అమౌంట్ పెచ్చు వచ్చింది. అది జనానికి అర్థమైపోద్ది కదా. తొమ్మిది వేల కోట్లు ఒకేసారి రిలీజ్ అంటే మాటలు కాదు. మనం తొమ్మిది దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు తొమ్మిది
ఎనిమిది వేలు చిల్లర కోట్లే. అంటే ఇప్పుడు వీళ్ళు ఇంకో మాట అంటున్నారు ఏంటంటే వైసీపీ వాళ్ళు చాలా వాళ్ళని చాలా మందిని అనర్హులుగా ప్రకటించారు, క్యాస్ట్ సర్టిఫికేట్లు లేవని చెప్పి, లేకపోతే అది అదని ఇదని చెప్పి వంకలు పెట్టి చేసేసారని చెప్పి అంటున్నారు.
అది సహజంగా అంటూనే ఉంటారు సార్, అది జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి అవి. ఇప్పుడు ఏం వంక దొరకలేదు. మొన్నటి దాకా ఏమంటారు, ఆ వంద తల్లికి వందనం వేయలేదు వేయలేదు వేయలేరు. వేసిన తర్వాత ఏమంటారు, లోకేష్ అకౌంట్లోకి రెండు వేలు పోయినాయని. వంకలు అవి సహజం.
సరే పెద్దాయన, ఇప్పుడు అప్పుడు జగన్ డబ్బులు వేసినప్పుడు ఏం చేశారంటే ఇన్ని రూల్సా, కరెంటు బిల్లు పెరిగితే మీరు కట్ చేస్తారా అది ఇదని చెప్పన్నారు.
ఆయనకు రూల్స్ ఉన్నాయి, ఆయనకు రూల్స్ ఉన్నాయి. కరెంట్ బిల్లు ఉంటే కట్ చేసిండు, జీపు ఉంటే కట్ చేసిండు,
మరి వీళ్ళు కూడా అలానే కట్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుంటే కొలిచి కొలతలు తీసి కరెంటు బిల్లులు వేసిండు, అన్నీ ఆయన వేసాడు.
ఆయన రూల్స్ పెట్టాడు, ఆ రూల్స్ అప్పుడు విమర్శించిన వాళ్ళు ఇప్పుడు అదే రూల్స్ ని వీళ్ళు ఎలా తీసుకున్నారు?
అదే రూల్స్ ఫాలో అవుతున్నారు, కరెక్టే. ఆయన పెట్టిన రూల్స్ వీళ్ళు ఫాలో అవుతున్నారు, వీళ్ళు ఫాలో అవుతున్నారు, కరెక్ట్.
వీళ్ళు ఫాలో అవుతున్నారు. అలా ఫాలో అవ్వకూడదు మరి, అప్పుడు విమర్శించారు కదా వీళ్ళు.
విమర్శిస్తారు. ఇప్పుడు నేననేది కూడా అదే, లోకేష్కి రెండు వేల అకౌంట్లో పడ్డాయని విమర్శిస్తారు, అదంతే. ఇప్పుడు అప్పుడు విమర్శించిన ఇప్పుడు ఫాలో అవుతున్నారు, ఇంకంతే జరుగుతుంది, అంతే జరుగుతుంది.
అంతే అంటావు. ఏదైనా వీళ్ళు దాకొస్తే వీళ్ళు మార్పించుకుంటారు.
అది అంతే అంతే. ఏదైనా కరెక్ట్గా ఉండాలి అంతే, అది అది అంతే. ఇంకా
ఏంది మరి జగన్ పరిస్థితి ఏంది మరి?
చూద్దాం, ఇంక రెండు సంవత్సరాలు టైం ఉంది కదా. లాస్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత లేదు త్రీ ఇయర్స్ అయిన తర్వాత ఆయన పరిస్థితి ఏందో అర్థమైంది. ఒక సంవత్సరం ఏముండదు, ఏముండదు, ఏముండదు అసలు.
ఏంది ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు అంటున్నారుగా మరి, ఏముండదా? ఒకవేళ జరిగితే ఏందంట పరిస్థితి?
ఏముండదు. జరిగితే ఇదే కూటమి వచ్చింది, జరగదు జరగదు జరగదు.
కూటమి వచ్చిందా? ఓకే పెద్దనా, ఉంటా.
జగన్ పరిస్థితి అదో అదొక రకంగా ఉంది, అదో అదొక రకంగా ఉంది.
అదో రకం అంటే ఏ రకం?
లేతదే పోద్ది లేతదే పోద్ది అన్నట్టుగా ఉంది అనమాట. అది పూర్తి అభిమానులు అయితే మాదే మాదే అనుకుంటారు, కానీ తటస్థ ఓటర్లకి అతని పరిస్థితి ఏందో అర్థం కావట్లా.
అది ఎక్కడ మీటింగ్ పోయినా కానీ జగన్ ఎక్కడైనా పరామర్శం పోయినా కానీ జనం జాతరలాగా వస్తున్నారు కదా, ఏంది మరి?
వస్తారులే వస్తారులే. ఈ తటస్థ ఓటర్లని నాడి పట్టుకుంటేనే సెట్ అయిపోద్ది పార్టీ అనేది. తటస్థ ఓటర్లు జగన్ అంటే అదో ఫీలింగ్ లాగా చూస్తున్నారు. అతనికి ఉన్న నలభై శాతం ఓట్లు ఆయనకున్నాయి కాదంటలా.
సరే.
ఆ ఈయనకు నలభై ఉన్నాయి, ఆయనకు నలభై ఉన్నాయి, మధ్యలో ఇరవై ఉంది చూసినవా. ఆ ఇరవై మంది జగన్ అంటే ఏంది అసలు అర్థం కావట్లా వీళ్ళకి. అతను లేతడా పడతాడా లేతడా పడతాడా డోలా ఆయన ఇస్తున్నా నాడే అర్థం కావట్లేదు.
నాడి అర్థం
ఇంకా రెండు సంవత్సరాలు ఉన్న తర్వాత ఈ తటస్థ ఓటర్లే నిర్ణయించేది, వాళ్ళు చెబుతారు. ఏ ఇబ్బంది ఏం లేదు.
అంటే పవన్ కళ్యాణ్ రేపు పొద్దున కూటమిలో ఉంటేనే కూటమి గెలిచిద్దా, లేకపోతే కూటమి నుంచి బయటికి వెళ్ళినా కానీ గెలిచిద్దా?
పరిస్థితులు ఊహించడం కష్టం. రాజకీయాలు అనేక మలుపులు తిరుగుతుంటాయి. చూద్దాం, రెండు సంవత్సరాలు చూద్దాం. ఇప్పుడైతే ఏం చెప్పలేం.